చామంతులు మరి మరి మొక్కలైతే నాటానండి. ఇది నవంబర్ కాబట్టి నవంబర్లో చామంతి మొక్కలు నాటేవాళ్ళు ఎక్కువగా, మరి ఇంట్లో మొక్కలు నాటేవాళ్ళు తప్పకుండా ఈ నెలలో రా నాటటానికి తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఈ నెలలో అయితేనే చక్కగా స్టార్టింగ్ మరి పూలు బాగా రావటానికి ఇక్కడి నుంచి మరి జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు కూడా చక్కగా చాలా బాగా వస్తాయండి పూలు. కాబట్టి దానికి కొంచెం ఎండ తక్కువ ఉంటుంది కాబట్టి అంత మన మే మాసంలో ఉండేంత ఎండ రాదు, కాదు మామూలు ఎండ తగులుతుంది కాబట్టి పూలు బాగా వస్తాయి. మరి ఇటువంటి చామంతి మొక్కల నాటడానికి ఈ నెలలో మరి ట్రై చేయండి. వీటికి వాటర్ అంటేనండి అంత ఏం అవసరం లేదు. మామూలుగా మనం తీసుకునే చామంతి మొక్కల కంటే మరి టీ నీళ్ళు అవి ఎక్కువ మనం వాడుతుంటాం కదా, ఆ వాటర్ ఇస్తే సరిపోతుందండి. ఈ నెలలో మొక్క నాటేటప్పుడే కొంచెం కంపోస్ట్ ఇచ్చేసేసామంటే వాటర్ కొంచెం రెండు పూటలు కూడా అవసరం లేదండి. లైట్గా ఇచ్చే పని అయితే రెండు పూట్ల లైట్గా ఇవ్వండి, లేదంటే ఒక పూట ఇచ్చినా సరిపోతుంది. మార్నింగ్ ఇచ్చినా సరిపోతుంది, లేదా ఈవినింగ్ టైంలో ఇచ్చినా సరిపోతుంది అన్నమాట. ఎక్కువగా అంత వాటర్ ఇవ్వకుండా లైట్గా ఇస్తే సరిపోతుంది. Thank you అండి. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.